మనకంటే మన దేశమే గొప్పది అనే సిద్ధాంతం ఉన్న పల్నాటి పులి మన ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి గారిని ఆదర్శంగా తీసుకొని మళ్ళీ సెలవులు రద్దయి భారత సరిహద్దుల్లోకి వెళ్తున్న మన సైనికులకు కుదిరితే మీ ట్రైన్ రిజర్వేషన్ రద్దు చేసుకొని, లేకుంటే వారికి మీ సీటుతో పాటు సీటు ఇచ్చి మన పల్నాటి వీర జవాన్లను గౌరవించాలని ప్రతి ఒక్కరిని ప్రార్థిస్తున్నాం. తెలుగుదేశం పార్టీ యువ నాయకులు అవినాష్ రెడ్డి. జై జవాన్, జై జై భారత్.
దశాబ్దాలుగా ఈ ప్రాంతం వెనుకబడి ఉంది. వనరులున్న స్థలాలు, అవకాశాలున్నా ఒక రకమైన రాజకీయ కల్మషమైన వాతావరణంలో చాలా మంది పారిశ్రామికవేత్తలు ముందుకు రావడానికి వెనుకాడుతున్న తరుణంలో ఈ రాష్ట్రంలో పారిశ్రామికవేత్తలకు భరోసా ఇస్తూ ముందుకు నడిపే కార్యక్రమాన్ని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చేపడతా ఉంది. మనకి ఒక అద్భుతమైన అవకాశం, 175 కిలోమీటర్లు దూరంలో హైదరాబాద్ మరి తెలంగాణ రాజధాని ఉంది. మన ఉత్పత్తుల్ని పంపించుకోవడానికి కానీ, లేదు ఈరోజు తెలంగాణలో కోట్ల రూపాయలు పెట్టి ఎకరం పొలం కొని ఒక ఇండస్ట్రీ పెట్టాల్సి అనుకున్న వాళ్ళు కూడా మరి మన ప్రాంతం వైపు మొగ్గు చూపుతా ఉన్నారు. కాబట్టి నేను కోరేది ఏంటంటే, ముందుగా స్థానికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అవకాశాన్ని సద్వినియోగం చేసి మీరు బ్రతుకుతూ 10 మందిని బతికిస్తూ ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఈ సందర్భంగా యువతని, ఔత్సాహికుల్ని నేను కోరుతా ఉన్నాను. ఇది రాష్ట్రం ఎన్నో ఇబ్బందికరమైన పరిస్థితుల్లో, ఆర్థిక ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా అన్నిటినీ సమతుల్యంగా ముందుకు తీసుకోవాలనే ఒక ఆలోచనతోటి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న ఈ ప్రోగ్రాం మనం దేశంలోనే మరి ఈ ప్రోత్సాహాలు అందించడంలో కానీ, ఇందాకనే గౌరవ అధికారులు చెప్పారు, సింగిల్ విండో ద్వారా అన్ని అనుమతులు ఇవ్వటం అనేది మరి మన ద్వారానే మరి రాష్ట్ర దేశానికి పరిచయం చేస్తా ఉన్నాం. కాబట్టి అందరూ కూడా అలాగే నెక్స్ట్ 150 ఎకరాల్లో పారిశ్రామిక వాడని కూడా ప్రారంభిస్తాం.
ఇంకా 150 ఎకరాలు ఉంది. ఇప్పుడు 50 ఎకరాల్లో స్మాల్ అండ్ మీడియం స్కేల్ ఇండస్ట్రీస్కి ఈ స్థలాన్ని కేటాయించడం, మిగిలిన 150 ఎకరాల్లో కూడా ఎవరైనా పారిశ్రామికవేత్తలు వస్తే వాళ్ళకు కూడా కేటాయించడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీ అందరూ కూడా ఒక మంచి ప్రభుత్వాన్ని గెలిపించి మరి ఒక మంచి నిర్ణయాన్ని తీసుకున్నారు. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీల్ని, ప్రజల భవిష్యత్తును తీర్చిదిద్దటంలో కట్టుబడి ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఒక నూతన ఒరవడితో వెనుకబడిన ఈ రాష్ట్రాన్ని మళ్ళీ ముందుకు తీసుకుపోవాలన్న చంద్రబాబు నాయుడు గారి తపనని, ఆలోచనని, మరి అలాగే పరిశ్రమని కూడా అభినందిస్తూ ఈ సభ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మాచర్ల వెనుకబడిన ప్రాంతం, ఈ ప్రాంతంలో మరెన్నో పరిశ్రమలు రావాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ వచ్చే పారిశ్రామికవేత్తలందరికీ సహకారంగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. ఇప్పుడు మన మాచర్లలోనే Karthikeya furniture home needs, Karthikeya furniture home needs, Srinivasa theatre ఎదురు, Srisailam road, Macherla. Proprietor Paritala Mahesh. Karthikeya furniture home needs. మా వద్ద అతి తక్కువ ధరలకే నాణ్యమైన ఫర్నిచర్ హోమ్ నీడ్స్ హోల్సేల్ ధరలకే రిటైల్గా లభించును. డబల్ కాట్, కూలర్, బీరువా, సోఫా సెట్, మిక్సీలు, కుక్కర్ల వంటి హోమ్ నీడ్స్ అతి తక్కువ సరసమైన ధరలకే లభించును. మా address Karthikeya furniture home needs, Srinivasa theatre ఎదురు, Srisailam road, Macherla. Proprietor Paritala Mahesh. Phone number 9502333245. ఇప్పుడే సంప్రదించండి Karthikeya furniture home needs, Srisailam road, Macherla, Srinivasa theatre ఎదురు. మరి త్వరపడండి, ఎందుకు ఆలస్యం?
ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా? అన్ని ఇన్సూరెన్స్లు ఒకే చోట. టాటా ఇన్సూరెన్స్లో హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్, కార్లు, ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి. మార్కాపురం శ్రీనివాస్. మా అడ్రస్ అన్నా క్యాంటీన్ ఎదురు, మాచర్ల. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 8121331917. మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును.
Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.